వరకు లైవ్ జరుగుతుంది. ఇక్కడ మా వినాయకుని దగ్గర లలితా సహస్రనామము చదువుతున్నాము. మీరు కానీ అందరూ చూడండి. కానివ్వండి కానివ్వండి.
శ్రీ లలితా దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య వశిన్యాది వాగ్దేవతా ఋషయః అనుష్ఠుప్ఛందః శ్రీ లలితా
శ్రీ మహాత్రిపుర సుందరీ దేవత
మధ్యకూటేతి శక్తిః శక్తికూటేతి కీలకం మూలప్రకృతిరితి ధ్యానం. శ్రీ లలితా మహాత్రిపుర సుందరి ప్రసాద సిద్ధి ద్వారా సకల సంచిత ఫల వ్యాప్యర్తే జపే వినియోగః. ధ్యానం. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్య మౌళిస్ఫుట తారానాయకశేఖరాం
స్మితముఖిమాపీన వక్షోరుహాం
పాణిభ్యామణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతి సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం
ధ్యాయేత్ పరమాంబికాం
అరుణాం కరుణాతరంగితాక్షీం మృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం
మయూఖైరహమిత్యేవ విభావయే భవానీ ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రయతాక్షీం
హేమాభీతవస్త్రాం కరకలితలసద్దేవ
పద్మాం వరాంగీం
సర్వాలంకారయుక్తాం సకలమయదాం పద్మనమ్రాం భవానీం శ్రీవిద్యాం సర్వమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమలేపనామణికచుంబికస్తూరికాం సమన్నహరిక్షణ సహస్రచాపపాశాంకుశాం అశేషజనమోహినీం మర్మమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ
స్మరే.
అథ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః.
శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి
చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత పూజ్యభాను సహస్రాభ చతుర్బాహు సమన్విత
రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేషు కోదండ పంచతన్మాత్రసాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికర సప్తచ కురువింద మనశ్రేణి కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ లలిత శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనారి విశేషక వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ చరణ మీనాభలోచన నవచంపక పుష్పాభ నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసుర కదంబ మంజరి క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగళీభూత తపనోడుప మండల పద్మరాగ శిలాదర్శ పరిపాలిక పోలభు నవవిద్రుమ బింబ శ్రీ న్యకారి వసనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కశ్యపి మందస్మిత ప్రభాపూర మధ్య కామేశ మానస అనాకలిత సాదృశ్య త్రిపుర శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్న దేవేయ చింతాకాలోక ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణిపరిమణస్కని నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుచద్వయి లక్ష రోమలతాధారక సమున్నేయ మధ్యమ సంభారతన్మధ్య పట్టబంధ వడిత్రయ అరుణారుణ కౌసుంభ వత్స వత్స కటితటి రత్న కింకిణికారమ్య రసనాదామభూషిత కామేశజ్ఞాత సౌభాగ్య మార్గగోరుదయాన్విత మాణిక్యముక్తాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరగుణాభజంగిత గూఢగోపాకుముష్ట జయశుభ్రపదాన్విత నఖదివీధి సంజన సమజ్జన తమోగుణ పదద్వయ ప్రదాల పరాకృత సరోహ సింజాన మణిమంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవది సర్వారుణావద్యావి సర్వాభరణభూషిత శివకామేశ్వర అంతస్థ శివ స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయక చింతామణి భవంతస్థ పంచబ్రహ్మాసన స్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంఘాత సూర్యమానాత్మ వైభవ భండాసుర వధోయుక్త శక్తి సేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధూర వరిసేవిత అశ్వరూఢాధిష్ఠిత కోటి కోటి విరావృత చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత త్రిచక్ర రథారూఢ దండనాద పురస్కృత జ్వాలామాలికా చిత్త వహ్ని ప్రాకార మధ్యగ బండ సైన్య వధోయుక్త శక్తి విక్రమహర్షిత నీచ పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక బండపుత్ర వధోయుక్త బాల విక్రమనందిత మంత్రిణ్యాంబ విరచిత విషంగవదతోషిత విచిత్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యక్ష వర్షిణి కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర సంజ్ఞక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవ హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి శ్రీమద్భాగవతోటైక స్వరూపముఖ పంకజ కంఠావళి కంఠపర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూట తాపన్న కచ్చదో భాగధారిణి మూలమంత్రాత్మిక మూలభూతత్రయకళేవర కులామృతైక రసికా కుల సంకేత పాలిని కులాంగన కులాంతస్థ కౌళిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని ఆజ్ఞా చక్రాంతరాటస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారంబుజారూఢ సుధాసారాధివర్షిణి తటిల్లతా సమరుచి షట్కోమలి సంస్థిత మహాశక్తి కుండలిని సంతుతనీయసి భవానీ భావనాగమ్య భవారణ్యకుటారిక భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని భక్త ప్రియ భక్తి గమ్య భక్తి వస్య భయాపహ శాంభవి శారదారాధ్య శర్మాణి శర్మదాయిని శాంకరి శ్రీకరి సాధ్వి శరత్చంద్ర నివారణ శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిర్మత్సర నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వర నిరాకార మదని నిర్మల మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ నిర్మమా మమతాహంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద వేదనాశిని నిర్నాశ మృత్యుమదని నిష్క్రియ నిష్పరిగ్రహ నిష్కుల నిరచిత్ర నిరపాయ నిరక్షయ దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దూర దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణా సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూపామణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి గుణప్రియ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతి మహాయోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్టి ప్రచారాఢ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత మణివిద్య చంద్ర విద్య చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాజ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయి పరమానంద విజ్ఞాన గణరూపిణి రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వవంతి సాత్విక సుప్త ప్రజ్ఞాత్మిక తుర్య సర్వావస్థ వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహ పంచకృత్యపరాయణ భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి పుణ్యేశ నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్ ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విదాయిని నిజాజ్ఞ రూప నిగమ పుణ్య పుణ్య ఫలప్రద శృతి సీమంత సింధూరి కృత పాదాబ్జధూళిక సకలాత్మ సందోహ శక్తి సంపుట మౌక్తిక పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాథ నిజన హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణి నాదరూప నామరూప వివర్జిత ఈకారి శ్రీమతి హృదయ హేయోపాదేయ వర్జిత రాజరాజార్చిత రాజీ రమ్య రాజీవలోచన రంజనీ రమణీ రస్య రణకింకిణి మేఖల రమా రాకేందు వదన రతి రూప రతి ప్రియ రక్షాకరి రాక్షసగ్ని రామ రమణ లంపట కామ్య కామకళ రూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతి గంగా కరుణారసాగర కళావతి కళాలాప కాంత కాదంబరి ప్రియ వరణ వాదిని విధాత్రి వేద జనని విష్ణు మాయా విలాసిని క్షేత్ర స్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షేత్రవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయ విమల వంద్య వందార జనవత్సల వాగ్వాదిని వామకేశి వహ్నిమండలవాసిని భక్తి మత్కల్పలతికా పశుపాశ విమోచని సంవృతాశేష పాషాండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణీ తాపసారాధ్య తనుమధ్య తమోపహ చిత్సత్వలక్షాఢ్య స్వాత్మానందల విభూత బ్రహ్మ ధ్యానాంగ సంతతి పరాప్రత్యక్ష రూప పశ్యంతి పరదేవత మధ్యమావైఖరి రూప భక్త మానస హంసిక కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామ పూజిత శృంగార రస సంపూర్ణ జయ జాలాంధరస్థిత ఓడ్యానపీఠ నిలయ బిందు మండలవాసిని రఘోయాగ క్రమారాధ్య రహస్తర్పణ కల్పిత సత్య ప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత షడంగ దేవతాయుక్త షడ్గుణ్య పరిపూరిత నిత్య క్లిన్న నిరుపమా నిర్వాణ సుఖదాయిని శ్రీకంఠార్ధశరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి వ్యక్త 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 స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ కుముదాహ్లాద కౌముది భక్తహార్దతమో వేద భానుమద్భాను సంతతి శివదూతి శివరాజ్య శివమూర్తి శివంకరి శివప్రియ శివపర శిష్టేష్ట శిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర చిత్శక్తి చేతన రూప జడశక్తి జడాత్మిక గాయత్రి వ్యాకృతి సంధ్యా ద్విజబృంద నిషేవిత తత్వాసన తత్వమయి పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమా నిత్య యౌవన మదశాలిని మదగోచిత రక్తాక్షి మదపాటలగండకు చంద్రమద్రవ విద్యాంగి శాంతేయ కుసుమ ప్రియ కుశల కోమలాకార కురుకుళ్ళ కులేశ్వరి కులకుండాలయ కౌలమార్గ తత్పర సేవిత కుమార గణనాథాంబ తుష్టి పుష్టిర్మతి రుచి శాంతి స్వస్తిమతి కాంతిమతిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా యక్షరాజవాసిని సుముఖి నళిని శుభ్రు శోభనా సురనాయిక కాలకంఠి కాంతిమతి క్షోభిని సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాతా యశస్విని విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖడ్వాంగాది ప్రహరణ సమన్విత పాయసాన్న ప్రియ స్వస్థ పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరి ఆనాహతాబ్జ నిలయ శ్యామా భావనద్వయ దంశోజ్వల క్షమలాదిధర సంస్థిత కాళరాత్రాది శక్త్యోదర సిద్ధోదన ప్రియ మహావీరేంద్ర వరద రాకిన్యంబా స్వరూపిణి మణిపూరాబ్జ నిలయ వదనత్రయ సంస్థిత వజ్రాధికారి యోపేత డామర్యాదిరావృత సతిష్ట గుణాన్విత సమస్తసుందర లాకిన్యంబా స్వరూపిణి స్వాధిష్టానాంబుజగత చతుర్వక్ర మనోహర శూలాధ్యాయుధ సంపన్న పీతవర్ణాతి గర్విత మేధోనిష్ట మధుప్రీత బందిన్యాది సమన్విత దధ్యన్నా సప్తహృదయ డాకిని రూపధారిణి
రక్తవర్ణ మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాస్తి సంస్థిత
అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత ముగ్ధోదన సప్తచిత్త సాకిన్యంబా స్వరూపిణి ఆజ్ఞాచక్రాబ్జ నిలయ రక్తవర్ణ షడానన
మధ్య సంస్థ హంసవతి ముఖ్య శక్తి సమన్విత హరిద్రానైక రసిక హాకిని రూపధారిణి సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధధరా శుక్ల సంస్థిత సర్వతోముఖి సర్వోదనా ప్రీత చిత్త యాకిన్యాంబా స్వరూపిణి స్వాహా స్వదా మతిర్మేధా శృతి స్మృతిరనుత్తమ
పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన పులోమజాచిత బంధమోచని బంధురాలత విమర్శరూపిణి విద్యా వేదాది జగత్ప్రసూ ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య చింత్యరూప కలికల్మషనాశిని కాత్యాయని కాలహంత్రి కమలాక్ష నిషేవిత తాంబూల పూరితాంబి దాడిని కుసుమప్రభ మృగాక్షి మోహిని ముఖ్య మృడాని మిత్రరూపిణి నిత్యతృప్త భక్త యంత్రేశ్వరి మత్స్యాదివాసనలభ్య మహాప్రళయ సాక్షిని పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞానగణరూపిణి మాద్వీపానల సామత మాతృకావర్ణరూపిణి మహాకైలాస నిలయ మృణాల మృదువలత మహానీయ దయామూర్తి మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్యా మహావిద్యా శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడశాక్షరి విద్యా త్రికూట కామకోటిక కటాక్ష కింకరీ భూత కమలాకోటి సేవిత శిరస్థిత చంద్రనిగా పాలస్తేంద్రధనుప్రభ
సర్వవ్యాధి హృదయస్థ రవిప్రజ్ఞా త్రికోణాంతరదీపిక
దాక్షాయిని దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని ధరాందోళిత దీర్ఘాక్షి ధరహాసోజ్వలముఖి గురుమూర్తి గుణనిధి జన్మభూ దేవేశీ దండనీతిస్థ ధరాకాశరూపిణి ప్రతిపన్ముఖ్య రాకాంత తిథి మండల పూజిత కళాత్మిక కళానాద కావ్యాలాప వినోదిని
సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత ఆదిశక్తి రమేయాత్మ
పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ
క్లీంకారి కేవలా గుహ్య కైవల్య పదదాయిని త్రిపురాద్విజగంధ్వాంద్య త్రిమూర్తి శ్రీరసేశ్వరి యక్షరి దివ్యగంధాఢ్య సింధూర తిలకాంచిత
ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ వరద వాగీశ్వరి జ్ఞానగమ్య పరిచ్ఛేద్య జ్ఞానదా జ్ఞాన విగ్రహ
సర్వవేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రాత్మిక లీలా క్లుప్త బ్రహ్మాండ మండల అదృశ్యాదృశ్యరహిత విజ్ఞాత్రి వేద్యవర్జిత
యోగిని యోగదా యోగ్య యోగానంద
యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుఖతిష్ట సర్వసద్రూపధారిణి
అష్టమూర్తి రజాజైత్రి లోకయాత్రా విదాయిని ఏకాకిని భూమరూప నిర్ద్వైత ద్వైతవర్జిత అన్నదా వసుధా వృద్ధ బ్రహ్మద్వైత స్వరూపిణి బృహతి బ్రాహ్మణి బ్రహ్మి బ్రహ్మానంద పరిప్రియ భాషారూప బృహస్సేన భావ భావ వివర్జిత సుఖరాజ్య శుభకరి శోభన సులభాగతి రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజ్యకృప రాజపీఠ నివేశ నిజాశ్రిత రాజ్యలక్ష్మీ కోశనాథ చతురంగబలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధ సాగర మేఖల దీక్షిత దైత్య శమని సర్వలోకవశంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానందరూపిణి దేశకాల పరిచ్ఛిన్న సర్వదా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయీ గుహాంబా రూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదాశివ పతివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి కులోతీర్ణ భగరాజ మాయా మధుమతీమహి గుణాంబ గుహ్యకారాధ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేశి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని చిత్కలానంద కలికా ప్రేమ రూపా ప్రియంకరి నామపారాయణ ప్రీతా నంది విద్యా నటేశ్వరి విద్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి లాస్య ప్రియా.
లజ్జా రంభాదివందిత భవదా వసుదా వృష్టి పాపారణ్యదవానల దౌర్భాగ్య విప్రభ భాగ్యాబ్ది చంద్రికా భక్త చిత్త కేకి ఘనాగన రోగ పర్వత తంబూరి మృత్యుదారు కుటారిక మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాసన అపర్ణా చండికా చండముండాసుర నిషూదిని క్షరాక్షరాత్మికా సర్వలోకేశి విశ్వధారిణి త్రివర్గదాత్రి సుభగా త్రయంబకా త్రిగుణాత్మిక స్వర్గాపవర్గదా శుద్ధ జపా పుష్ప నిభాకృతి ఓషోవతి ద్యుతిధర యజ్ఞరూపా ప్రియవ్రత దురారాధ్య దురాదర్శ పాటలి కుసుమ ప్రియ మహతి మేరు నిలయ మందార కుసుమ ప్రియ విరారాధ్య విరాట్ రూప విరజా విశ్వతోముఖి ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణదా ప్రాణరూపిణి మార్తాండ భైరవారాధ్య మంత్రిణి నరసరాజు త్రిపురేశి జయసేన నిశ్చయ పుణ్య పరాపర సత్యజ్ఞానానంద రూప సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామదుఃఖామరూపిణి కళానిధి కావ్యకళా రసజ్ఞ రససేవని పుష్ప పురాతన పూజ పుష్కర పుష్కరేక్షణ పరంజ్యోతి పరంధామ పరమాణు పరాత్పర పాశహస్త పాశహంత్రి పరమంత్ర విభేదిని మూర్త మూర్త నిత్యతృప్త హంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి బ్రహ్మాణి బ్రహ్మజనని బహురూపా బుధార్చిత ప్రసక్తి ప్రచండాజ్ఞ ప్రతిష్ఠా ప్రకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాశక్తిరూపిణి విశృంఖలా వివస్థ వీరమాలా ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భావజ్ఞ భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని చంద్రసార శాస్త్రసార మంత్రసార తలోదరి ఉదార కీర్తి ఉద్దామ వైభవ వర్ణ రూపిణి జన్మ మృత్యు జరా తప్త జన విశ్రాంతిదాయిని
సర్వోపనిషదు
శాంతాతీత కళాత్మిక గంభీర గగనాంతస్థ గర్విత గానలోలుప కల్పనారహిత కాష్ట కాంత కాంత విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామ కైలాసరహిత కనక కనక తాటంక లీలా విగ్రహధారిణి అజాక్షయ వినిర్ముక్త ముగ్ధ క్షిప్ర ప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ త్రయీ త్రివర్గ నిలయ క్రిస్త త్రిపురమాలిని నిరామయ నిరాలంబ స్వాత్మ రామ సుధాకృతి సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియా యజ్ఞకర్తి యజమాన స్వరూపిణి ధర్మాధార ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియ విప్రరూప విశ్వభ్రమణకారిణి విశ్వగ్రాస విద్రుమాభ వైష్ణవి విష్ణురూపిణి అయోని యోని నిలయ రూపిణి వీరగోష్ఠి ప్రియా వీర ఐశ్వర్య.
రూపిణి విజ్ఞాన కరుణ కళ్యా విదగ్ధ బైందవాసన తత్వాధిక తత్వమయీ పంచమోక్ష స్వరూపిణి సామగాన ప్రియ సౌమ్య సదాశివ కుటుంబిని సవ్యాపసవ్య మార్గస్థ సర్వాపద్వినివారిణి స్వస్థ స్వభావ మధుర ధీర ధీర సమర్చిత చైతన్యార్థ సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సగోదిక సదా తుష్ట కరుణాదిత్య పాటల దక్షిణా దక్షిణారాధ్య ధరస్మేర ముఖాంబుజ పౌళిని కేవలానర్ఘ్య కైవల్య పదదాయిని స్తోత్ర ప్రియ స్తుతిమతి స్తుతి సంస్కృత వైభవ మనస్విని మానవతి మహేషి మంగళాకృతి విశ్వమాత జగద్ధాత్రి విశాలాక్షి విరాగిణి ప్రగల్భ పరమోదార పరమోదా మనోమయి వ్యోమకేశి విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియ పంచప్రేత పంచాదిశాయిని పంచమి పంచభూతేశి పంచసంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య శర్మదా శంభుమోహిని ధరాధర సుధన్య ధర్మవతి గుణాతీత సర్వాతీత శమాత్మిక బంధుక కుసుమ ప్రఖ్య బాలా లీలా వినోదిని సుమంగళి సుఖకరి సువేశార్య సువాసిని సువాసనర్చన ప్రీత శోభన శుద్ధ మానస బిందు తర్పణ సంతుష్ట పూర్వజా త్రిపురాంబిక దశముద్రా సమారాధ్య త్రిపురా శ్రీవశంకరి జ్ఞానముద్ర జ్ఞానగమ్య జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి యోని ముద్రా త్రికండేసి త్రిగుణాంబ త్రికోణగ అనవాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని అభ్యాసాతిశయ జ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి రజ్ఞానందీపిక ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివా శివశక్తైకరూపిణి లలితాంబిక.
లోకాతీత
ఏవం శ్రీ లలితా దేవ్యా నామ్నాం సహస్రకం జగుః. ఇది శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవస్య సంవాదే శ్రీ లలితా రహస్యనామ సహస్రస్తోత్రం ద్వితీయాధ్యాయః.
అది 70 శ్లోకం తంత్రపీఠికలో 70 ఉంటుంది.